తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా చీరాల గడియారస్థంభం సెంటర్లో ఒకటవ పట్టణ ఎస్ ఐ హరిబాబు తన సిబ్బందితో మహిళలకు శక్తి యాప్ పై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, శక్తి యాప్ మహిళల భద్రత కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ యాప్ని ప్రతి ఒక్క మహిళ తమ తమ చరవాణీలలో భద్రపరచుకుని ఏ విధమైన ప్రమాదం జరుగుతుందని అనుమానం వచ్చిన వెంటనే మమ్మల్ని సంప్రదిస్తే వచ్చి కాపాడతాం అని తెలిపారు. ఈ కార్యక్రమంలో హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు, మహిళా పోలీసులు పాల్గొన్నారు.
ముందుగా పత్రికల వారికి, ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంకి వచ్చినటువంటి మహిళలకి నా యొక్క నమస్కారాలు. నేను 1 టౌన్ సబ్ డివిజన్ శక్తి యాప్ ఇన్ఛార్జ్ పనిచేస్తున్నాను. నా పేరు హరిబాబు. ఈ శక్తి యాప్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు మహిళలు మరియు చిన్నారుల యొక్క సేఫ్టీ కాల్స్ గురించి ఇది నియమించబడింది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒక తల్లి ఒక చంటి బిడ్డ తన ఒళ్ళో ఏమి సురక్షితంగా ఉంటుందో, ఈ శక్తి యాప్ అనేది మహిళల యొక్క సెల్ ఫోన్లో ఉంటే ఆ విధంగా సురక్షితంగా ఉంటుంది, ఆ విధంగా సురక్షితంగా ఉంటారు. ఇది వాళ్ళు ఏ టైంలో ఫోన్ చేసుకున్నా కూడా ఈ శక్తి యాప్ స్పందిస్తుంది. ఈ శక్తి యాప్ సరైన విధానాలకు వినియోగించుకోవాలని కోరుతున్నాము. ఈ శక్తి యాప్లో కూడా ఒక ఎస్ఐ గారు, ఒక ఐదుగురు పీసీలు ఉన్నారు. ఒక ఏఎస్ఐ గారు, ఒక హెడ్ కానిస్టేబుల్ గారు, ముగ్గురు పీసీలు ఉన్నారు. ఒక ఇన్ఛార్జ్ ఎస్ఐ గారు ఉన్నాము. మా డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో, మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, చీరాల సబ్ డివిజన్ యొక్క సార్ యొక్క డిఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు, మా 1 టౌన్ సిఐ గారి యొక్క సూచనల మేరకు ఈ శక్తి టీము ఈ సబ్ డివిజన్ పర్యటన జరుగుతుంది. ఈ శక్తి కాల్ వల్ల ప్రజలకు మేము ఇప్పుడే రెండు మూడు కాల్స్ కూడా మేము సాల్వ్ చేయగలిగాము. ఈ విధంగా ఈ శక్తి యొక్క యాప్ వినియోగించుకొని ప్రజలు మమ్మల్ని వినియోగించుకొని వాళ్ళు సురక్షితంగా, వాళ్ళ భద్రతగా, వాళ్ళ క్షేమమే మా యొక్క ప్రాధాన్యత, వాళ్ళ భద్రతే మాకు మా క్షేమము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క శక్తి యాప్ని వినియోగించుకోవచ్చు. అదేవిధంగా ప్రభుత్వం వారు శక్తి యాప్ యొక్క వెహికల్స్ కూడా ఇచ్చారు. ఈ వెహికల్స్ మేము రన్ అవుతూ మా యొక్క విధి మేము చేస్తున్నాము. ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ యొక్క శక్తి యాప్ వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పత్రికల వారికి, ప్రజలకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే, నమస్తే.
రికార్డింగ్.
ఓకే అన్న.
పండు readymade and furniture work shop. మా వద్ద మీ ఇంటికి కావలసిన అన్ని రకముల ఫర్నిచర్ మరియు రెడీమేడ్ డోర్లు, మూలకట్టు ద్వార బంధ్రాలు, మూలకట్టు కిటికీలు హోల్సేల్ రేట్లకే రిటైల్ గా అమ్మబడును. మీరు కోరుకున్న డిజైన్లు మీకు నచ్చిన విధంగా తయారు చేసి ఇవ్వబడును. మా అడ్రస్: పండు readymade and furniture work shop, పూల బజార్, విమానం మిద్దె వెనుక, కావలి. ప్రొప్రైటర్ పండు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు: 9390729479, 9505447003.